భర్తను చంపి డోర్ డెలివరీ చేసిన ఘటన నంద్యాలలో జరిగింది. పోలీసుల వివరాల మేరకు నూనెపల్లెకు చెందిన రమణయ్య పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన రమణమ్మతో వివాహమైంది. గొడవల కారణంగా భార్య పుట్టింటికి వెళ్ళింది. ఆమెను తీసుకురావడానికి భర్త వెళ్ళగా ఘర్షణ జరిగింది. భార్య తమ్ముడితో కలిసి దాడి చేయడంతో రమణయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం మృతదేహాన్ని కారులో నంద్యాలలోని ఇంటి వద్ద పడేసి పరారయ్యారు. మృతుడి భార్యను నంద్యాల త్రీ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
రే, ముందు బుక్కు తీసిపో.
మా అమ్మ టూ డేస్ కింద ఫోన్ చేసి అత్తని చూడాలనిపిస్తుంది, ఆమె తగ్గిపోయింది, మీ నాన్న పిలుచుకొని రా చూడాలంటాడు, అట్టనే నేను కూడా వస్తాను అని చెప్పింది సార్. అని మా నాన్న నమ్మకంతో మా అత్త అడిగింది కదా ప్రేమతో, మా భార్య కూడా నాతో ఫోన్లో మాట్లాడింది, పోయి పిలుచుకురావచ్చు అని పోయినాడు సార్ నమ్మకంగా.
హ్మ్.
నాకు ఎగ్జామ్ ఉంటే నువ్వు వద్దులేమ్మా, నీకు లేట్ అవుతుంది, ఇబ్బంది పడతావు, నేను పోయి మీ అమ్మని పిలుచుకొస్తలే అని నిన్న పొద్దున ఎనిమిదిన్నరకి నేనే ట్రైన్ ఎక్కించి డ్రాప్ చేసి వచ్చిన సార్.
హ్మ్.
నిన్న పోయేటప్పుడు కూడా ఫోన్ చేసినాడు, పోతానలే అని, సాయంత్రం కూడా చేసినాడు, వచ్చినాలే ఇప్పుడు అని చేసింటే వీడియో కాల్ చేసింటే మీ అమ్మ ఇప్పుడు కూడా అటనే మాట్లాడుతుంది, రాను నువ్వు లంజకాడు లంజని పెట్టుకున్నావు అది ఇది అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమోలే నేను ఎంత తప్పు చేసినా ఏమోలే వదిలేయి, పాప మొహం చూసి రా అని చెప్పినారు సార్.
హ్మ్.
అదే వాళ్ళిద్దరు వాయించుకుంటా సరేలేమ్మా మీ అమ్మ ఇంతే అంటుందిలే, మేము తిన్నాంలే ఇంకా పండుకున్నా పొద్దున ట్రైన్కి వస్తాంలే నేను మీ అమ్మ అన్నారు సార్. అదే లాస్ట్ కాల్ వీడియో కాల్.
హ్మ్.
ఇంకా పొద్దున వెళ్ళి మా అమ్మ ఐదున్నర కట ఎవరబ్బా అని చూసేలికి ఫోన్ అది వాకిలి కొట్టింది.
హ్మ్.
ఎవరని చూస్తే మా పెద్ద మామ మా అమ్మ అందరు కారులో మా నాన్న ఎత్తుకొని వచ్చి బయట మంచం మీద పడేసి మా పెద్ద మామ వెళ్ళిపోయినాడు కారులో.
హ్మ్.
మా అమ్మని అడుగుతుంటే ఏం కాలే, మీ నాన్నే తాగి రాత్రి ఆడ వాళ్ళతో కొట్లాడినారు, వాళ్ళే కొట్టినారు, ఫోన్ చేసింటే మేము పోయినాం, అప్పుడే ప్రాణం అయింది వేసుకొచ్చినాం అని చెప్పింది సార్.
హ్మ్. హ్మ్.
అంతకుమించి తెలియదు.
మీకు మీ డౌట్ ఏమ్మా? మీ డౌట్ ఏముంది?
మా నాన్నని మా అమ్మ వాళ్ళే చంపినారు అందరికి కావాలని ప్రేమతో రప్పించుకొని.
మీ నాన్న బాడీ మీద ఏమైనా దెబ్బలు ఏమైనా ఉన్నాయా?
ఆ తల మీద ఉన్నాయి సైనికులా కూడా అన్ని గాయాలు తగిలినాయి.
కారం కారం
కారం పొడి తలకి మొత్తం ఉంది,
హ్మ్. మీ అమ్మ ఏమంటుంది?
చేతిలో కూడా ఏదో సూదులు వేసినారు సార్.
మీ అమ్మ ఏమంటుంది?
మా అమ్మ మీ నాన్న నా మమ్మల్ని కత్తి తీసుకున్నాడు అది ఇది అంటేనే మా వాళ్ళు వేసి కొట్టినారు, ఇంకా అదే జరిగింది అంటాను సార్.
కంప్లైంట్ ఏమి ఇచ్చారమ్మా? కంప్లైంట్ ఏమి ఇచ్చారు ఇప్పుడు? దేవి
అంటే మా మామ వాళ్ళు ఇదంతా చేసినారు నమ్మించి అని ఇచ్చినాం సార్.
మీ మామ మీ
వాళ్ళు రావాల్సిందే అందరూ కావాలని నమ్మించి మా నాన్నని చంపి పొద్దున వదిలేసిపోయినారు ఇంటికాడ అని చెప్పిన.
సరే.
మా మామూలు రావాల్సిందే సార్ అందరూ.
హ్మ్. మీ డ మీ డౌట్ అంతా ఎవరి మీద డౌట్ మీ మీకు?
మా అక్క మా మామ మా పెద్ద మామ మా అక్క వాళ్ళ ఉంచుకున్న ఆయన
మీ అమ్మ మీద? మీ అమ్మ మీద?
మా అమ్మ మీద.